వందనాలు. పరిశుద్ధాత్ముడా, నీకు కోట్ల కొద్ది స్తుతి. ఇచ్చిన ఈ ఆదివారం బట్టి నీకు వందనాలు నాయన. అయ్యా, ఈ ఆదివారం లేకుండా ఎందరో నశించిపోతున్నారు కాలగర్భంలో, అనగా మరణించి అయా చనిపోయి ఉన్నారు. అయా నా తండ్రి, మాకిచ్చిన ఈ ఆదివారంను బట్టి నీకు వందనాలు చెల్లిస్తున్నాను. గొప్ప దేవుడు, నీ ఘనమైన నామాన్ని కోట్ల కొద్ది స్తుతి. భూమిని ఆకాశాన్ని సృజించిన దేవుడు, నమ్మదగిన దేవుడు తండ్రి. మరి ప్రభువా, అనేకులు అయా నా తండ్రి నిద్రిస్తున్న మాకిచ్చిన ఈ యొక్క అద్భుతమైన దినంను బట్టి నీకు వందనాలు. దావీదు అంటున్నాడు కదా తండ్రి, నీ సన్నిధిలో ఒక దినం గడుపుట వెయ్యి దినముల కంటే శ్రేష్టమని. నాయనా మరి ప్రభువా, నీ సన్నిధిలో గడపడానికి మేము ఇష్టపడుతున్నాం అయా నా తండ్రి. అయా అనేకులు మరి ప్రభా లోకస్తులు పనిచేస్తున్నారు వాళ్ళ లోక అయా ఆశలను బట్టి. కానీ మరి ప్రభా నీ నామంన మరి ప్రభా మేము నిన్ను ఆరాధిస్తున్నాం, కీర్తిస్తున్నాం, ఘనపరుస్తున్నాం. నీ యందు భయభక్తులు కలిగి మరి ప్రభా నిన్ను వెతకడానికి నిన్ను కొనియాడుతున్నాము నాయన. అందుని బట్టి నీకు వందనాలు. నీ మాటలు మేము చదువుతుండగా నీ సన్నిధిని మాకు దయచేయము. యేసునామమున ప్రార్థిస్తున్న తండ్రి, amen, amen. Praise Lord. Victory in Jesus Blood మినిస్ట్రీస్కి welcome. ఈరోజు ఆదివారం దినమున పరిశుద్ధాత్మ దేవుడు మనతో మాట్లాడాల్సిన మాటలను బట్టి మన వాక్యంలోనికి కొన్ని కొన్ని విషయాలు ధ్యానించడానికి మనము దేవుడు మనకిచ్చిన ఈ సమయంను బట్టి ఒక్కసారి వాక్యంలోనికి వెళ్దాం. ఈరోజు వాక్యము కీర్తనలు నూట నలభై ఏడు పది పదకొండు వచనాలు. గుర్రముల బలముయందు ఆయన సంతోషించడు, నరుల కాలు సత్తువయందు ఆయన ఆనందించడు. తనయందు భయభక్తులు గల వారి యందు, తన కృప కొరకు కనిపెట్టు వారి యందు యెహోవా ఆనందించువాడై ఉన్నాడు. హల్లెలూయా. తండ్రి నీకు స్తోత్రం నాయన. ఇక్కడ వాక్యవచనం ఏముందంటే, కీర్తనాకారుడు కీర్తనల గ్రంథంలో నూట నలభై ఏడవ కీర్తనలు పది పదకొండు వచనాలు. గుర్రముల బలము యందు ఆయన సంతోషించడు, నరుల కాలి సత్తువయందు ఆయన ఆనందించడు. తన యందు భయభక్తులు గలవారి యందు, తన కృప కొరకు కనిపెట్టు వారి యందు యెహోవా ఆనందించువాడై ఉన్నాడు అని ఈ వాక్యము భావము, వచనాలు, సారాంశము ఇక్కడ తెలియబడుతున్నది.
గుర్రం.
గుర్రములు అంటే వాస్తవానికి ఇప్పుడు కొత్త నిబంధనలకు వచ్చేసరికి చాలా రకాల ఉన్నాయి. పాత నిబంధనలకు వచ్చేసరికి గుర్రాలు ఉన్నాయి. ఇప్పుడు కూడా ప్రస్తుతం గుర్రాలు ఉన్నాయి. కానీ గుర్రముల బలం అంటే నీకు ఇన్ని గుర్రాలు ఉన్నాయి, నాకు ఇంత గుర్రాలు ఉన్నాయి, నాకు అన్ని గుర్రాలు ఉన్నాయి అని చెప్పేసి ఈరోజు ఆయనకు వంద గుర్రాలు ఉన్నాయంటే నాకు రెండు వందల గుర్రాలు ఉన్నాయి, ఆయనకంటే ఎక్కువ ఈయనకంటే ఎక్కువ అని చెప్పేసి గుర్రముల బలము యందు అని ఇక్కడ వాక్య భావము ఈ వచన ప్రకారము ఇక్కడ మనకు అర్థమవుతున్నది. అలాగే గుర్రము బలము యందు నరు కా నరుల కాలు సత్తువయందు అంటే నరుల కాలువ సత్తువయందు అంటే మనిషి బలం. మనిషి బలం అని అంటే ఇప్పుడు ఈయనకు ఒక వెయ్యి మంది ఫాలోవర్స్ ఉన్నారు, ఆయనకు ఒక వెయ్యి మంది ఫాలోవర్స్ ఉన్నారు, పలానా వ్యక్తికి వెయ్యి మంది ఫాలోవర్స్ ఉన్నారు, పలానా వ్యక్తికి వె-, వెయ్యి మంది ఫాలోవర్స్, ఫాలోవర్స్ ఉన్నారని ఇతన్ని ఏమనంటే ఆ వెయ్యి మందికి వెయ్యి మందికి కోపం వస్తది, అతన్ని ఏమనంటే ఆ రెండు వేల మందికి కోపం వస్తది, అతనికి ఇతనికి కుజబలము ఉన్నది అని చెప్పేసి నరుల బలము అంటే మనిషికి కేంద్రముగా ఫీల్ అయ్యి ఆయన ఈయన ఆయనకు శక్తిగా భావించుకొని ఆ వెయ్యి మంది శక్తి ఇతనికి తోడై ఉన్నది అనే ఫీలింగు ఒక వ్యక్తికి ఉండి గర్వపడుతూ హెచ్చించుకుంటూ తన పేరును ప్రచారం చేసుకుంటూ ఈ లోకంలో నాకు వెయ్యి మంది ఉన్నారు, నాకు ఇన్ని మంది గుర్రాలు ఉన్నాయి, నాకు ఇంత డబ్బు ఉన్నది, ఆ, నాకు ఇంత పవర్ ఉన్నది, నాకు ఇంత పేరు ప్రతిష్టలు ఉన్నాయి అని మనుషులు ఆలోచన చేస్తే దేవుడు ఏమంటున్నాడు అంటే అక్కడ వ-, వచనం ఎట్లుందంటే గుర్రముల బలముయందు ఆయన సంతోషించడు, నరుల కాలు సత్వయందు ఆయన ఆనందించడు, తన యందు భయభక్తులు గలవారి యందు ఆయన సంతోషిస్తాడు. నీకు వెయ్యి గుర్రాలున్నా, లేదంటే నాకు రెండు వేల మంది మనుషులు నీకు శక్తి ఉన్నా, లేదంటే వీళ్ళందరూ నీకు తోడున్నారని చెప్పేసి ఆయన ఆనందించడు. కానీ దేవుని యందు భయభక్తులు అంటే ఉదయాన లేచి ఈ దేవుడు భూమిని సృష్టించిన దేవుడు, ఆకాశాన్ని సృష్టించిన దేవుడు, నన్ను సృష్టించిన దేవుడు, అంటే మనుషులను సృష్టించిన దేవుడు, మనం జంతువుని ప్రతి విధమైన భూమి మీద ప్రాకుతున్న ఎగురుతున్న ప్రతి విధమైన పక్షులను, ప్రతి విధమైన భూ భూమి మీద ఉన్న ప్రతి విధమైన జంతువులను, ఈ ప్రకృతిని సృష్టించిన సృష్టికర్త ఎవరు? ఆయననే దేవుడు, ఆయననే దేవుడు అని చెప్పేసి ప్రతిదినము ఆయనను పాటల ద్వారా ఈ సృష్టిని సృష్టించిన సృష్టిని సృష్టించినందుకు నీకు స్తోత్రం నాయన, మరి భూమిని సృష్టించినందుకు నీకు వందనాలు, ఆ ఆకాశాన్ని సృష్టించినావు, నన్ను సృష్టించినావు, ఆయా జలరాశులను సృష్టించినావు అని ప్రతి విషయంలో దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లించి ఆయన యందు భయభక్తులు కలిగి, అంటే మనిషిని భయ మనిషిని చూస్తే భయభక్తులు కలిగి జీవిస్తారు. కానీ ఆయన మనిషి ఏమనుకుంటాడని నమస్తే అని పెడతారు, గుడ్ మార్నింగ్ అని విష్ చేస్తారు. ఆయన పలకరియకపోతే ఏమనుకుంటారా అని ఒక వ్యక్తిని ఒక వ్యక్తి పలకరిస్తుంటాడు. కానీ ఈ వాక్య భావం ఏం చెప్తున్నాడు? దేవుని యందు భయభక్తులు గల వారి మీద ఆయన కృప కొరకు కనిపెట్టి వారి యందు ఆయన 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 ఆనందించును. దేవుని యందు భయభక్తులు అంటే దేవుని పొద్దున్న లేస్తే దేవుని ఆరాధించాలి, పొద్దున్న లేస్తే దేవుని కీర్తించాలి, పొద్దున్న లేస్తే వాక్యానుసారమైన వాక్య వచనము చదువు చదువుకొని బైబిల్ సెలవిస్తున్నది, నేనే మార్గం, నేనే సత్యం, నేనే జీవం అని అంటున్నది. ఈ లోకంలో వెంబడించువాడు నన్ను వెంబడించాలని మరొక వాక్యము సెలవిస్తున్నది. ఈ వాక్యానుసారంగా బైబిల్లో ఉన్న మాటలు కొన్ని మాటలు బేస్ చేసుకొని ఈయననే దేవుడు, ఈయననే సృష్టికర్త, ఈయన తప్ప దేవుడు లేడు అని బైబిల్ సెలవిస్తున్నది. ఈ బైబిల్ ప్రకారము మనము ఈ రోజున ఈయన దేవుడుగా మేము ఆరాధిస్తున్నది క్రీస్తునిగా. ఈరోజు దేవుని యందు భయభక్తులు కలిగి మనం ఒకవేళ జీవించడానికి మనం ఇష్టపడితే ఆయన ప్రతి విషయంలో మనకు విడుదలిస్తాడు. ఆయన మన ప్రతి విషయంలో మనకు విజయం ఇస్తాడు. ఆయననే సృష్టించిన సృష్టికర్త అని ఆయనకు లోబడి ఆయన యందు భయభక్తులు కలిగి ఇతరులను ప్రేమించే విషయంలో, ఇతరులను ఇతరులను ద్వేషించే విషయంలో, ఇతరులను ఘనపరిచే విషయంలో మనం కొద్దిపాటుగా దేవుని యందు భయభక్తులు కలిగి మేము జీవించినట్లయితే దేవుడు ఏమంటున్నాడంటే, ఈ వ్యక్తి నాకు భయపడుతున్నాడు కనుక ఈ లోకస్తులను అందరినీ ప్రేమిస్తాడు. ఈ వ్యక్తి నాకు భయపడుతున్నాడు కనుక ఈ లోకస్తులను ఎంతవరకు ఎవరిని ఎంత పెట్టాలనో అంతనే పెడతాడు. ఈ వ్యక్తి నన్ను భయప నా యందు భయభక్తులు కలిగి జీవిస్తున్నాడు కనుక ప్రతి వ్యక్తిని ప్రతి వ్యక్తిని ఆయన కంట్రోల్లో ఉంచుకుంటాడు. ఆయన యందు భయభక్తులు కలిగి ఉంచుకుంటే దేవుడు ఏమంటున్నాడంటే ఆయన కృప కొరకు కనిపెట్టు వారి యందు ఆనందించు వాడై ఉన్నాడని వాక్య భావం తెలుస్తుంది. అంటే మనిషి నాకు సాయం చేస్తాడని ఇక్కడ వాక్యం కాదు అర్థం. ఒక గుర్రం సాయం చేస్తుందని కాదు ఇక్కడ అర్థం. ఇంకొకటో ఇంకొకటో సాయం చేస్తుందని ఇక్కడ కాదు అర్థం. ఇక్కడ ఏంటంటే దేవుడు నీకు సహాయకుడు అని ఇక్కడ అర్థం. ఆయన యందు భయభక్తులు కలిగి ఆయన కృప కొరకు అంటే ఆయన శక్తి కొరకు, ఈయన శక్తిమంతుడు, ఈయన సృష్టికర్త, ఈయన సమస్తం చేయుటకు కృపాసత్య సంపూర్ణని ఆయన మీద ఆధారపడితే, ఒక మానవుడు సృష్టిని సృష్టించిన సృష్టికర్త పైన ఆధారపడితే, ఆయన కృప కొరకు కనిపెట్టుకొనగలిగితే ఆయన దేవుడు ఏమంటున్నాడంటే నేను ఆనందిస్తాను. ఈ ఏ వ్యక్తి అయితే ఆయన పైన ఆధారపడి బ్రతుకుతాడో ఆ వ్యక్తి మీద దేవుడు ఏమని అంటున్నాడంటే నేను ఆనందిస్తున్నాను, ఈయన యందు నేను ఆనందిస్తున్నాను అన్నట్టుగా దావీదు నా హృదయానుసారుడు, నా ఉద్దేశంలో సఫలము చేయువాడు, ఆయన యందు దావీదు యందు నేను ఆనందిస్తానని పాత నిబంధనలో దావీదుని గురించి యేసు ప్రభుల వారు అక్కడ మాట రాయించినాడు. అలాగే ఈ దేవుడు ఏమంటున్నాడంటే ప్రతి ఒక్కరూ ఆయన పైన ఆధారపడి ఆయన కృప కొరకు కనిపెట్టుకుంటే దేవుడు ఏమని అంటున్నాడంటే నేను చాలా మీ వంతు నిన్ను ఆనందిస్తానంటున్నాడు. ఒక మనిషిని మనిషి మీద బేస్ చేసుకొని మనం ఇది చేస్తే, సృష్టించిన సృష్టికర్త పైన మనం ఆధారపడగలిగితే, సృష్టించిన శాసించిన ఆ ఆ ఈ సృష్టిని శాసించుటకు శక్తిమంతుడు ఆయన యేసు ప్రభు. ఆయన ఆయన మీద ఒకవేళ మనం ఆనుకున్నట్లయితే ఆయన మీద మన మనస్సు, మన ఆలోచన, మన మన ఆత్మ, మన ప్రతి విధమైన బాధ ఆయన పైన మనం ఆనుకోగలిగితే, ఆయన కృప మీద మనం ఒకవేళ ఆనుకోగలిగితే దేవుడు ఏమంటున్నాడంటే నేను ఆనందించేవాడనై ఉన్నాను అంటున్నాడు. ఆయన ఆనందిస్తాడంట. ఆయన యందు మనము భయభక్తులు కలిగి, అవును ప్రభువా నువ్వే దేవుడవు, నువ్వే రక్షకుడవు, ఈ పరిస్థితుల్లో నేను ఇరికి ఉన్నాను, ఈ పరిస్థితుల్లో ఇబ్బందుల్లో నేను ఇరికి ఉన్నాను, ఈ వేదనలలో నేను బాధపడుతున్నాను, నువ్వు నన్ను విడిపించుటకు శక్తిమంతుడవు అని నేను నేను నీ పైన కనుక ఆధారపడితే, దేవుని పైన కనుక మనం ఈ రోజున మనం ఆధారపడితే దేవుడు ఏమని అంటున్నాడంటే నేను మీ అందు నేను ఆనందిస్తున్నాను అని అంటున్నాడు. ఒకవేళ దేవుడు ఆనందిస్తే ఏమైపోతుంది అంటే, నా బిడ్డ నా దగ్గరకు వచ్చినాడు కనుక ఆయనకున్న ప్రతి విధమైన వేదనలను బట్టి, ఆయనకున్న ప్రతి విధమైన బాధలను బట్టి ఆయన విడిపిస్తాడు అని ఈ వాగ్దాన వచనము ఇక్కడ అర్థమవుతున్నది. సో ఈరోజు మనము ఇక్కడ ఉన్న ప్రతి ఒక్కరు, ఇక్కడ అనేకులు ఈ ఛానల్ చూస్తున్న ప్రతి ఒక్కరు ఎవరైనా కూడా ఒకవేళ మనుషుల మీద ఆధారపడినట్లయితే, ఒకవేళ వాళ్ళకున్న బలగముని మీద ఆధారపడినట్లయితే, వాళ్ళకున్న గుర్రాలు అనే ఈ మ్యాన్ పవర్ కానీ, వాళ్ళకున్న ప్రతి విధమైన ఆస్తి సంపదల పైన ఆధారపడినట్లయితే, ఇక్కడ వాక్య భావము సెలవిస్తున్న రీతిగా ఏంటంటే దేవుని యందు నమ్మకము, దేవుని యందు భయభక్తులు, దేవుని యందు దేవుని యందు ఆశ, దేవుని యందు దేవుని శక్తి యందు మనము కనిపెడితే దేవుడు ఆనందిస్తాడంట. ప్రతి ఒక్కరూ ఆయన మీద నమ్మకం పెట్టుకొని, ఆయన మీద బేస్ చేసుకొని మనం పనులు చేయాలి. ఆయనను బేస్ చేసుకొని మనం నడవగలిగితే దేవుడు ఆనందిస్తాడు. సో ప్రభు ఇచ్చిన ఈ వాక్యం, దేవుడు ఇచ్చిన ఈ మాటలను బట్టి మీకు అందరికీ దేవునికి మొట్టమొదటిగా కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ ఇచ్చిన ఈ వాక్యము, అయా దేవుడు అయా మా మాకు ఇచ్చిన మరి ప్రభా ఈ వాగ్దానాన్ని బట్టి నీకు వందనాలు చెల్లిస్తున్నాను. పరిశుద్ధాత్ముడు ఎంతమంది అయితే మరి ప్రభా ఈ వాక్యాన్ని వింటున్నారు, ఎంతమంది అయితే ఈ వాక్యాన్ని చూస్తున్నారు, తండ్రి నీ యందు భయభక్తులు కలిగే జీవితం వారికి దయచేయండి నాయన. నీ యందు ఆశపడే కృపను వారికి దయచేయండి. నీ కృప కొరకు కనిపెట్టు వారి యందు ఆనందించు వాడవై ఉన్నావని నీ వాగ్దాన వచనం సెలవిస్తున్నది. నీ కృప కొరకు కనిపెట్టే కృప వారందరికీ దయచేయండి ప్రభా. నీ పైన ఆనుకునే మనసును వారికి దయచేయండి నాయన. అయా నా తండ్రి, నీ పైన కేంద్రీకరించుకునే మనసు, ఆలోచన, ఆత్మ పూర్వకంగా మరి ప్రభా నీ పైన ఆధారపడి నీ కృప కొరకు కనిపెట్టే కృప వారికి దయచేయమని బ్రతిమలాడుతూ, అయ్యా ఎంతమంది అయితే క్రీస్తుని సొంత రక్షకునిగా అంగీకరించలేదు, ఈ క్షణంలో మరి ప్రభా పరిశుద్ధాత్ముడ వారి హృదయంలో కార్యములు జరిగించమని బ్రతిమలాడుతున్నాను. యేసయ్యా నీకు వందనాలు అయ్యా, నీకు కోట్ల కొద్ది స్తుతి నాయన, నీకే వేల కొద్ది కోట్ల కొద్ది స్తుతి స్తోత్రములు చెల్లిస్తున్నాను అయ్యా, నీకు వందనాలు నాయన. నాతో పాటు ఈ ప్రార్థనలో మీరు ఏకీభవించినట్లయితే, ఈ సృష్టించింది సృష్టికర్త అయిన యేసు ప్రభు వైపు మీ నోరులు మీ హృదయాలు తెరిచినట్లయితే దయచేసి మరి ప్రభా ఈ దయచేసి మీరందరూ ఈ కళ్ళు మూసుకొని ప్రార్థన చేయండి. యేసు ప్రభువా, నువ్వు దేవుడవని రక్షకుడవని మేము నమ్ముతున్నాం. తెలిసి తెలియక చేసిన ప్రతి విధమైన పాపములను మా నోటితో ఒప్పుకుంటున్నాం. మా హృదయంలోనికి రండి, నువ్వు దేవుడుగా ఉండండి అయ్యా. మా పాపాలను నీ రక్తంలో కడగండి, దయచేసి మా హృదయంలోనికి రండి అయ్యా. నువ్వే దేవుడవని మేము నమ్ముతున్నాం. దయతో మమ్మల్ని నీ కుమారునిగా స్వీకరించమని యేసుక్రీస్తు నామమున ప్రార్థించి అడిగి వేడుకుంటున్నాము తండ్రి. ఈ ప్రార్థనలో ఎంతమంది అయితే ఏకీభవించినారో, సృష్టించింది సృష్టికర్త, మీ పాపాలు క్షమింపబడ్డాయి, మీకు విడుదల కలిగి ఉన్నది, మీకు విజయం వచ్చినది. కల్వరి శిలువలో కార్చిన రక్తంలో ఉన్న కృప ఇక్కడ మీ ఈరోజు మీ కుటుంబంలో నెరవేరుస్తున్నాడు దేవుడు. ఈ ఇచ్చిన ఈ వాక్యము, దేవుడిచ్చిన ఈ వాక్య వచనము, ఈ ప్రవచనము, దేవుడిచ్చిన ఈ వాగ్దానం మీ అందరి పట్ల నెరవేర్చబడును గాక. Amen, amen, amen. Praise Lord.